ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల ఆపేక్షించుచున్నాము. భక్తుడైన పౌలు ఒక గొప్ప సత్యమును మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ శరీరములో మనమున్నా, ఈ శరీరములో లేకపోయినా మనము జీవించవలసినటువంటి విధానమును గురించి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. దేహములో ఉన్నామని కానీ దేహములో లేమని కాదు, కానీ ఎక్కడ ఉన్నను మనము దేవునికి ఇష్టలమైనటువంటి వారముగా ఉండాలి అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఈ దేహములో మనము కొంతకాలము మాత్రమే ఈ భూమి మీద మనము జీవించగలుగుతాం. ఈ దేహము నుండి ప్రాణము వెళ్ళిన తర్వాత అది నిర్జీవమై కుళ్ళి కృషించి ఎందుకు ఉపయోగము లేనటువంటి దేహముగా మారుతుంది. కనుక ఈ భూమి మీద మనము జీవించినంత కాలము దేవునికి ఇష్టమైనటువంటి వారుగా జీవించాలి. దేవునికి ప్రియమైనటువంటి వారుగా మనము జీవించాలి. ఆయన భక్తుడైన దావీదును చూసి అన్నాడు, దావీదు నా హృదయానుసారుడైనటువంటి మనుష్యుడు అని అన్నాడు. భక్తుణ్ణి ఎందుకు ప్రభు అలా చెప్పాడంటే, దేవుని హృదయమును ఒకడు గ్రహించగలిగితే దావీదు హృదయం కూడా అలాంటిదే అని అన్నాడు. అప్పుడు దావీదు దేవునికి చాలా ఇష్టుడైనటువంటి మనుష్యుడు అని మనం గ్రహించాలి. అలాగనే దానియేలుతో ప్రభు ఏమంటాడంటే, దానియేలు నీవు నాకు బహుప్రియుడవు అని అంటాడు. అత్యధికమైన ప్రియుడవు అని దానికి అర్థం. దేవుడు దానియేలును అంత అధికమైన తన ప్రాణ స్నేహితునిగాను ప్రియుడైనటువంటి వ్యక్తుడుగాను ఆయన గుర్తెరగడానికి కారణం ఏమిటంటే, దానియేలు దేవునికి ఇష్టుడైనటువంటి మనుష్యుడుగా జీవించాడు. దావీదు రోజుకి 7 సార్లు ప్రార్థించి దేవుణ్ణి ఘనపరిచినటువంటి వాడు. దానియేలు ముమ్మారులు దేవునికి ప్రార్థించేటువంటి వ్యక్తి అని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. దానియేలుని సింహాల బోనులోనికి వేసినప్పుడు రాజు వేకువనే ఆ సింహాల గుహ దగ్గరకు వెళ్ళి అతడు ఏమన్నాడంటే, దానియేలు నీవు సేవించుచున్న దేవుడు నిన్ను రక్షించగలిగెనా అని అన్నాడు. నీ దేవుడు నిన్ను రక్షించాడా అని అడిగాడు.
అప్పుడు దానియేలు ఏమని అని చెప్తున్నాడు? నా దేవుని దృష్టికి నేను నిర్దోషిని కనుక ఆయన తన దూతను పంపి సింహాల నోళ్లను మూయించినాడు అని అన్నాడు. దేవుని దృష్టికి దానియేలు నిర్దోషి, దేవుని దృష్టికి అతడు ఘనుడైన వాడు, దేవుడు అతన్ని ప్రేమించుచున్నాడు గనుక అతన్ని రక్షించి కాపాడినాడు. నీ జీవితములో దేవుని బిడ్డలారా, నా జీవితములో, మనందరి జీవితములో మనము ఈ దేహములో ఉన్నా లేకపోయినా దేవునికి ఇష్టలమై ఉన్నామా అన్న దానిని మనలను మనము పరీక్షించుకుంటూనే ఉండాలి. దేవునికి ఇష్టమైన వారముగా లేకుండా ఎవరూ ఆయన సన్నిధిలో ప్రవేశించలేరు. దేవుడు హానోకును ప్రేమించినాడు గనుక హానోకు దేవుని దృష్టికి ఇష్టుడు గనుక హానోకును దేవుడు తన చెంతకు పిలుచుకున్నాడు. దేవునికి ఎవరైతే ప్రియమైన వారు వారే దేవుని దృష్టికి ఘనమైన వారన్న సత్యమును కూడా మనం గుర్తెరిగినటువంటి వారమై, ప్రభువా, ఈ దేహములో నేనున్నా, ఈ దేహములో నేను లేకపోయినా నేను నీకు ఇష్టమైన వాడిగా ఉండాలని ప్రభు సన్నిధిలో మనం అడగాలి. ఆయనకిష్టులైనటువంటి వారిలో ఆయన గుణ లక్షణాలే కనపడతాయి. అసహ్యకరమైనది, పాపకరమైనది, దేవునికి వ్యతిరేకమైనది, దేవునికి ఇష్టము లేనిది ఏది కూడా మన దేహములో నివసించడానికి వీలు లేదు. ఎందుకంటే మన దేహము ఆయన యొక్క ఆలయమై ఉన్నది, అందులో ఆయన నివాసము చేయుచున్నాడు. ఎల్లప్పుడూ మనము దేవునికి ఇష్టులైన వారమై జీవించినట్లయితే దేవుని కృప సదాకాలము మనకు తోడయుండి మనలను నడిపించును గాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. ఈ దేహములో మేమున్నా లేకపోయినా నీకిష్టులైనటువంటి మనుషులముగా మేము జీవించే కృపను మాకు అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.